వీటిలో vitamin D, vitamin B, calcium, iron వంటి పోషకాలు మెండుగా ఉండడం వల్ల ఈ పోషకాలు ఎముకలు, దంతాలు దృఢంగా మారుస్తాయి. మీ ఎముకలు బలంగా ఉంచుకోవడానికి పేలాలను రోజు స్నాక్స్లుగా తీసుకోండి. ప్రమాదవశాత్తు ఎవరికైనా యాక్సిడెంట్లో ఎముకలు కనుక విరిగినట్లయితే ఈ పేలాలు అనేటివి మేలు కూడా చేస్తాయి. వీటిలో క్యాలరీలు తక్కువండి ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల కడుపును నిండుగా ఉంచుతుంది. కనుక బరువు తగ్గాలనుకునే వారికి ఈ పేలాలు మంచి ఆప్షన్గా చెప్పవచ్చు. అంటే మీకు ఆకలి కాకుండా చేస్తుంది, కడుపు ఎప్పుడూ నిండుగా ఉండేలా చేస్తుంది. వీటిలో సోడియం చాలా తక్కువ, బ్లడ్ ప్రెషర్ను స్థిరంగా ఉంచడానికి, గుండె వ్యాధులు రాకుండా చూసుకుంటుంది. పిల్లలకు తరచూ ఈ పేలాలను ఇస్తూ ఉన్నట్లయితే ఇందులో ఉండే అధిక ఐరన్ వల్ల రక్తహీనత లేకుండా చేస్తుంది, స్థూలకాయం తగ్గిస్తుంది. ఇక మా సైడ్ వచ్చేసి మా చిన్నతనంలో ఎక్కువగా పేలాల ముద్దలు అని చెప్పేసి కిరాణా కొట్లలో దొరికేవి.